July 17వ తారీఖు బుధవారం రోజున tholi ekadhasi రానుంది. ఈ tholi ekadhasi రోజున కేవలం ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు, 7 janmala papalu, జన్మజన్మాల దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి బయటపడి కష్ట నష్టాలను తొలగించుకొని జీవితంలో ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, రాజయోగంతో ఆనందంగా జీవించగలుగుతాము. tholi ekadhasi అనేది చాలా విశేషమైనటువంటిది. సాధారణంగా వచ్చే ఏకాదశిల అన్నింటికన్నా తొలి ఏకాదశికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. tholi ekadhasi రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. tholi ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అయితే July 17వ తారీఖు బుధవారంతో ఈ tholi ekadhasi కలిసి రానుంది. tholi ekadhasi రోజున ఈ నియమనిష్టలు పాటిస్తూ ఈ చెట్టుని తాకితే చాలు, మీరు ఏమీ చేయకపోయినా papalu దరిద్రాలు ఒక్క క్షణంలోనే మాయమైపోతాయి. ఒంట్లోని ఇంట్లోని చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. మన సంపాదనను అడ్డుకునే దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం తగ్గిపోతుంది. మన విజయాలకి ఆటంకాలు కలిగించే ఎంతటి చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ, అలానే జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాలు ఉన్నా లేదా శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే tholi ekadhasi రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ చెట్టుని తాకాలో ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక మనకు భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి సాంప్రదాయం ఉంటుంది. చెట్లకి చాలా రకాల శక్తులు ఉంటాయి. ఆ యొక్క చెట్ల శక్తి అనేది కొన్ని ప్రత్యేకమైన రోజులలో రెట్టింపు అవుతుంది. అయితే tholi ekadhasi రోజున ఈ ఒక్క చెట్టుకి అత్యంత శక్తులు వస్తాయి. సాక్షాత్తు సకల దేవతలు ఆ చెట్టుపై తిష్ట వేసుకొని కూర్చుంటారు. భూలోకంలో నివసించే ఒక గుడి అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, భారతదేశంలో చెట్లకి ఇంతటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఎందుకు వచ్చింది, శాస్త్రపరంగా చెట్లకి ఇంతటి శక్తి ఎందుకు వస్తుంది అని నిరూపించబడింది అంటే, ముఖ్యంగా లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు, అలానే అమృతం ఆలాహలంతో అమ్మవారు జన్మించారు. కాబట్టి ఈ యొక్క చెట్లకి అంతటి శక్తి అనేది ఉంటుంది. ఇక అమ్మవారితో పాటు జన్మించిన ఈ వృక్షాలని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో పూజించటం వల్ల లేదా కనీసం ఆ చెట్టుని తాకినా సరే ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. ఎన్ని రకాల దృష్టి దోషాలు ఉన్నా, ఘోర నరదృష్టి ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది ఒక్క నిమిషంలోనే కలుగుతుంది. tholi ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఆషాఢ శుద్ధ ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకొని మళ్ళీ కార్తీక శుద్ధ ekadhasi రోజున యోగ నిద్రలో నుండి మేల్కుంటారు అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ కార్తీక శుద్ధ ఏకాదశినే tholi ekadhasi అని పిలుస్తూ ఉంటారు. దీనినే శయన ekadhasi, దేవశయని ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi రోజున ఎవరైతే నియమనిష్టలతో ఆ రోజంతా ఉపవాస దీక్షను పూర్తి చేసుకుంటారో ఆ రోజు మొత్తం కూడా ఉపవాసం ఉండి ఆ స్వామివారిని అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పసుపు రంగు పూలతో అలంకరించి వారికి ఇష్టమైన చలిమిడి పానకంని నైవేద్యంగా పెట్టి తులసీమాల సమర్పించి నమో నారాయణాయ నమః అని 108 సార్లు భక్తి శ్రద్ధతో ఆ స్వామివారిని ఎవరైతే కొలుస్తారో ఆ రోజు మొత్తం మౌనవ్రతం, అంటే పూర్తిగా మౌనం కాకుండా మామూలుగా అవసరమైనంత వరకు మాత్రమే మాట్లాడి మిగతాదంతా దైవనామ స్మరణ కోసమే కేటాయిస్తే ఇక మీకు ఎన్ని రకాల దోషాలైనా తొలగిపోయి ఎన్ని రకాల కోరికలైనా నెరవేరుతాయి. కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది పడుతుంది. రాజయోగం పట్టి మీ జీవితమంతా కూడా అదృష్టకరంగా మారిపోతుంది. అయితే ఈ tholi ekadhasi రోజున మీరు ముఖ్యంగా శుభ్రమైన ఉతికిన నూతన వస్త్రాలను ధరించాలి. నూతనమైన వస్త్రాలు లేకపోయినా సరే కానీ ఉతికిన శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను మాత్రమే ధరించాలి. అంటే చినుగులు ఏమీ లేకుండా ఉండాలి. అలాంటి దుస్తులు మాత్రమే ధరించాలి. ఇక ఉతకని అపరిశుభ్రంగా ఉండే చినుగులతో ఉండే దుస్తులను ధరిస్తే మీకు ఎలాంటి పుణ్య ఫలితం లభించకపోగా పైగా మీకు దరిద్ర బాధలు కూడా అంటుకునే అవకాశం ఉంటుంది. శనీశ్వరుని యొక్క నెగటివ్ ఎనర్జీ అనేది, శని దోషాలు అనేవి మీ జాతకంలో ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారాన్ని పాటించాలి. అందులో ఈ శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని ఈ చెట్టుని తాకితే చాలు. ఇక ఎన్నో janmala దరిద్రాలు, ఎన్ని జాతక దోషాలైనా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క tholi ekadhasi రోజున మీరు విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా పెట్టాలి. ఈ పేలాల పిండి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ tholi ekadhasi రోజున ఏ వైష్ణవ ఆలయంలోనైనా సరే తప్పకుండా అక్కడ పేలాల పిండిని ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఈ పేలాల పిండిలో ఔషధ గుణాలు కూడా ఉండటం వల్ల శరీరానికి మేలు జరిపిస్తాయి. దానితో పాటు దైవానుగ్రహం పొందటానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పేలాల పిండిని విష్ణుమూర్తికి సమర్పించి ఇరుగు పొరుగు వారికి ప్రసాదంగా పెట్టడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ చెట్లలో అంటే చాలా రకాల చెట్లు దైవాంగికమైనవి ఉంటాయి. అందులో అత్యున్నత ప్రాధాన్యత పొందిన చెట్లు మరికొన్ని ఉన్నాయి. అందులో అధిక ప్రాముఖ్యత పొంది అధికంగా పూజలు అందుకునబడుతున్న చెట్టు ఏది అంటే రాగి చెట్టు అంటూ ఉంటారు ప్రతి ఒక్కరూ. ఈ రాగి చెట్టుకి రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. రాగి చెట్టు దగ్గర వ్రతాలను చేస్తారు, వన భోజనాలను పెడతారు. రాగి చెట్టు దగ్గర దీపాలను వెలిగిస్తూ ఉంటారు, పిండి దీపం వెలిగిస్తూ ఉంటారు. కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించి 12 వత్తులు విడివిడిగా వేసి మీ యొక్క సమస్యలు చెప్పుకుంటే ఆ సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, రాగి చెట్టుని పూజించి రాగి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలను చేసి రాగి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి ఆ చెట్టుని తాకితే అన్ని దరిద్రాలు తొలగిపోయి జ్యేష్ఠాదేవి చెడు ప్రభావం ఖచ్చితంగా తొలగిపోయి జ్యేష్ఠాదేవి మన ఇంటి లోపలికి రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పూర్వకాలంలో జ్యేష్ఠాదేవి రాగి చెట్టు దగ్గరికి వచ్చి విష్ణుమూర్తితో ఒక మాట అనింది. ఎవరైతే ఈ చెట్టుని పూజిస్తారో, ఎవరైతే ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేస్తారో, ప్రత్యేక రోజులలో ఈ చెట్టుకి దీపాన్ని వెలిగించి ఈ చెట్టుని తాకుతారో అలాంటి వారి ఇంట్లో నేను ఉండను అని జ్యేష్ఠాదేవి మాట ఇచ్చినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ యొక్క రాగి చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. దానితో పాటు రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. రాగి ఆకులు అన్నా రాగి చెట్టు అయినా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి tholi ekadhasi రోజున రాగి చెట్టుకి అత్యున్నత దైవశక్తి అనేది వస్తుంది. తద్వారా రకరకాల సమస్యలు తొలగిపోతాయి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, అంతేకాదు పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తించటం, ఇలాంటి సమస్యలే కాదు, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, చేసే ప్రతి పనిలో అపజయాలు కలగటం, అన్ని పనులు వెనక్కి వెళ్ళిపోవటం, ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవటం, సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గుర్తింపు లేకపోవటం, దైవానుగ్రహం లేకపోవటం వల్లే ఇలాంటి చెడు యొక్క అంటే చెడు ప్రతి పనిలో చెడు అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా చెడు అనేది వెళ్ళిపోయి అన్ని పనుల్లో విజయం కలిగి దైవానుగ్రహాన్ని మనం సులువుగా పొందాలి అంటే tholi ekadhasi రోజున రాగి చెట్టుని తాకి ఓం నమో నారాయణాయ నమః అని 11 సార్లు జపించి రాగి ఆకుని ఇంట్లోకి తెచ్చి రాగి ఆకుపైన పిండి దీపాన్ని వెలిగించి దానితో పాటు రాగి ఆకుని తీసుకొని శుభ్రంగా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి రాగి ఆకులో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వెయ్యాలి. అలా పచ్చ కర్పూరాన్ని రాగి ఆకులో వేస్తే విష్ణుమూర్తి చాలా సంతోషిస్తారు, ఎలాంటి కోరికలైనా నెరవేరుస్తారు. అంతేకాదు ఈ పచ్చ కర్పూరాన్ని రాగి ఆకులో వేసి ఆ యొక్క రాగి ఆకుపైన ఇంకొక రాగి ఆకుని బోర్లించి అలానే రోజంతా కూడా పూజగదిలో వదిలివేసి నమో నారాయణాయ నమః అని మీ కోరికలు చెప్పుకుంటే చాలు, అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి, సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు అనేవి ఉండవు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఇలా రాగి ఆకుతో ఇలా చేసిన ఎంతో మంచి punym లభిస్తుంది. అంతేకాదు ఈ యొక్క tholi ekadhasi రోజున ఇంట్లోకి పచ్చకర్పూరం, ఒక శంకుని తెచ్చుకోవాలి. ఇవి ఎంతో శక్తివంతమైనటువంటివి. పచ్చకర్పూరం అయినా శంకు అయినా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి వీటిని ఈ యొక్క ekadhasi రోజు తెచ్చి మన పూజ గదిలో పెట్టి వాటిని పూజించి శంకుని శబ్దం చేయాలి. ekadhasi అంటే సాధారణ ekadhasi రోజుల్లోనే శంకు శబ్దం చేసి కర్పూర హారతిని ఇచ్చి విష్ణుమూర్తి నామస్మరణ చేసి దీపధూప నైవేద్యాలతో ఎవరైతే ఆరాధిస్తారో అలాంటి వారికి తప్పకుండా అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటిది tholi ekadhasi రోజున ఈ శంకుని ఇంట్లోకి తెచ్చుకొని పచ్చ కర్పూరాన్ని తెచ్చి వాటితో స్వామివారిని పూజించి శంకు శబ్దం చేస్తే చాలు, అన్ని సమస్యలు దోషాలు తొలగిపోతాయి. అయితే ఈ శంకుని మీరు ఒకవేళ ఇంట్లోనే ఉండి ఉంటే పాలతో కడిగి దానిని మీరు శబ్దం చేయండి. ఇలా శంకు శబ్దం చేసిన వారి ఇంట్లో లక్ష్మీ విష్ణుమూర్తులు ఇద్దరూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే రాగి ఆకులను 11 తెచ్చి దానికి పసుపు రంగు దారంతో తోరణంలా తయారు చేసి ఆ యొక్క రాగి ఆకుల తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, పైగా ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. అంతేకాదు సైన్స్ ప్రకారం రాగి చెట్టులో అధికంగా ఆక్సిజన్ అనేది ఉంటుంది. అందువల్ల మన శరీరానికి మేలు జరుగుతుంది. అంతేకాదు ఆరోగ్యం పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి, మన చుట్టూ ఒక పాజిటివ్ ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి గుమ్మానికి ఈ రాగి ఆకులను మర్చిపోకుండా కట్టండి.
ఇక ఈ విధంగా శంకుని ఇంట్లోకి తెచ్చుకోండి. రాగి చెట్టు దగ్గర ఒక పిండి దీపాన్ని వెలిగించండి. లేదా మట్టి ప్రమిదలో కొబ్బరి నూనెను పోసి 12 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించి రాగి చెట్టుని తాకి విష్ణుమూర్తిని తలుచుకోవటం మర్చిపోవద్దు. అంతేకాదు, ఈ యొక్క tholi ekadhasi రోజున విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలు, శ్లోకాలు చదవటం వల్ల ఎంతో punym లభిస్తుంది. tholi ekadhasi రోజున ఇంట్లో పొట్లకాయ కూరను వండకూడదు. tholi ekadhasi రోజున ఎట్టి పరిస్థితుల్లో ఉల్లి, వెల్లుల్లి వంటివి తినకూడదు. ఈరోజు పూర్తిగా పాలు, పండ్లతో మాత్రమే మీరు ekadhasi ఉపవాసం విరమించుకోవాలి. అయితే ఒకవేళ మీరు బీపీ, షుగర్, థైరాయిడ్తో ఉన్నవారైతే తప్పనిసరి ఆహారం తీసుకోవాలి అనుకునేవారైతే గనక వెల్లి, ఉల్లి వంటివి వాడకుండా కూరను వండి తిన్నా పర్వాలేదు. ఏది ఏమైనా స్వచ్ఛమైన నిర్మలమైన నమ్మకంతో స్వామివారిని మనస్సుతో పూజిస్తే గనక మర్చిపోకుండా స్వామివారికి పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి స్వామివారికి పసుపు రంగు పూలను పెట్టి పూజిస్తే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అలానే పసుపు రంగు దుస్తులను వేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.